హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సగ్గుబియ్యం వడియాలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా నేను టూ అవర్స్ ముందు ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి రెండు గ్లాసుల వాటర్ పోసుకొని నానబెట్టుకున్నాను. నాన టూ అవర్స్ తర్వాత ఇలా మెత్తగా నానిపోయాయి. ఇప్పుడు మనం దీన్ని ఎసరు టూ వన్ గ్లాస్ సగ్గుబియ్యానికి ఫోర్ గ్లాసెస్ వాటర్ పోసుకొని మసల పెట్టుకుందాము. నాలుగు గ్లాసులు అయ్యాయి ఫ్రెండ్స్. వాటర్ పోసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని ఇందులో వేసేయాలి. ఇప్పుడు దీన్ని హై లెవెల్లో పెట్టి ఒక పొంగు వచ్చే వరకు హై లెవెల్లో పెట్టాలి. తర్వాత పొంగుతుంటే అప్పుడు సిమ్లో పెట్టి మరిగించుకోవాలి. మరిగేటప్పుడు జీలకర్ర ఉప్పు వేసుకోవాలి. అప్పుడు మనము ఇప్పుడు దీన్ని మరగనిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వడియాలు పోసుకుందాము. ఇంకా చల్లగా ఏ కొద్ది ఇది చిక్కబడుతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
సరే అండి, ఇప్పుడు మొత్తం రెడీ అయిపోయింది. ఇట్లా వడియాలు పోసేసుకున్నాం, సగ్గుబియ్యం వడియాలు. ఇవి డ్రై అయిన తర్వాత నూనెలో వేయించి చూపిస్తాను మీకు. ఓకే అండి, సగ్గుబియ్యం వడియాలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఆయిల్లో వేయించుకొని చూద్దాం. ఓకే అండి, ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు వేయించుకొని చూద్దాం ఎట్లా అవుతుంది, ఎట్లా వస్తుందేమో. ఓకే అండి, సగ్గుబియ్యం వడియాలు రెడీ అయిపోయినాయి. ఇగో చూడండి, ఇలా వచ్చినాయి ఫైనల్.